Big breaking news చూస్తున్నాము. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత తన పర్యటనలు కానీ తన యాక్టివ్ కానీ ముందుకు కదులుతున్నారు, దూకుడు పెంచారు అని మాత్రం చెప్పవచ్చు. తాజాగా అరెస్టులు జరుగుతాయి, కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి కక్షపూరితమైన చర్యలకు శ్రీకారం చుడతారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీలకు ముఖ్య నేతలకు ముందస్తుగానే ఆయన చెప్పడం జరిగింది. అన్నిటికీ సిద్ధమంటూ కూడా jagan సంచలనంగా ప్రెస్ మీట్లో కానీ మీడియాతో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక ఇటీవల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పల్నాడులో జరిగిన ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు కూడా చేసడం జరిగింది. పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. నెల్లూరులో జైల్లో ఆయనకు పెట్టడం జరిగింది, రిమాండ్లోకి తీసుకోవడం కూడా జరిగింది. అయితే దీనిపై andhra pradesh ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది అంటూ కూడా వార్తలు వచ్చాయి. కానీ ఇక్కడ కట్ చేస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కన్నా ముందు చాలామంది ఈవీఎంలను పగలగొట్టారు. కానీ అసలు ఈవీఎంలను పగలగొట్టే పరిస్థితి అక్కడ ఎందుకు వచ్చింది? అక్కడ రిగ్గింగ్ పాల్పడ్డారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లు వైసీపీ నాయకుడిని పొట్టు పొట్టుగా చిత్తగొట్టి అతను ఇష్టాతిరీతంగా కొట్టి గెంటేసిన తర్వాత డోర్లు పెట్టుకొని అందులో ట్యాంపరింగ్ చేశారు, ఓట్లు గుద్దుకున్నారు. ఇలా గుద్దుకుంటున్నారు ఓట్లు, ఇలా దారుణం జరుగుతుందని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అక్కడ ఉన్న కలెక్టర్లకు కానీ ఎలక్షన్ కమిషన్ అధికారులకు ఫోన్లు చేసిన ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో లేనప్పుడు నిరుత్సాహం పడి పూర్తిగా చేతులు ఎత్తేసే కార్యక్రమానికి వచ్చినప్పుడు ఇక చివరి హస్త్రంగా చివరి ఫైనల్గా ఇక ఆయన వెళ్ళి ఆ ఈవీఎంను పగలగొట్టాడు. ఎందుకంటే పూర్తిగా ఇది మీరు నాశనం చేసినాక ఇంకా వేసేందుకు ఓట్లు అన్నట్టుగా ఆయన పగలగొట్టడం జరిగింది. ఇది కోర్టులో ఉన్న అంశం, చాలా క్లియర్గా కోర్టు ముందుకు తీసుకెళ్తున్న అంశం. దీంట్లో అరెస్టు చేసి ఆయన ప్రస్తుతం అయితే జైలుకు తరలించడం జరిగింది. ఇక దీనిపై andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బెంగళూరు నుంచి వచ్చిన అనంతరం ఆయన ఏకంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ములాఖతులో భాగంగా జైలుకి వెళ్ళి కలవబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి నెల్లూరుకు బయలుదేరడం జరిగింది హెలికాప్టర్లో. ఇక నెల్లూరుకు జైలు వెళ్ళిన తర్వాత ఆయనతో ఒక హాఫ్ అన్ అవర్ ముచ్చటించి ధైర్యం చెప్పి అండగా ఉంటామని హామీ ఇచ్చి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ తాడేపల్లికి వెళ్తారు అనేటి సమాచారం అయితే వచ్చింది. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లితో భేటీ అంటే ములాఖతులో భాగంగా ఏం మాట్లాడతారు? రాష్ట్ర ప్రజలకు, ysrcpparty నేతలకు, నాయకులకు, కార్యకర్తలకు దీన్ని బట్టి ఓ సందేశం కూడా రాబోతుంది, ఇవ్వబోతున్నారు jagan అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఒకటేంటంటే రాబోయే రోజుల్లో దాడులు జరుగుతాయి, అక్రమంగా అరెస్టులు జరుగుతాయి, అవినీతి ఆరోపణలు విచ్చలవిడిగా చేస్తారు, దారుణానికే దారుణం శ్రీకారం చుడతారు. ఎందుకంటే కూటమి అధికారంలో ఉంది, వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళ ఆటలు ఉంటాయి. మరి దీన్ని తిప్పికొట్టాలంటే, మరి దీనిలో తట్టుకోవాలంటే ఒకటే ఒకటి, మనసా వాచా కర్మన ప్రతినిత్యం పోరాటం చేస్తూనే ఉండాలి. ఆ పోరాట స్ఫూర్తిని నింపే దిశగానే jagan అడుగులు వేస్తున్నారు అనేది మాత్రం ఇదిగో ఈ నెల్లూరు జైలుకు వెళ్ళి ములాఖాత్ అవుతున్నారంటేనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన రాబోయే కార్యక్రమంలో జరగబోయే కార్యక్రమాలు కావచ్చు, ఈయన ఎలాంటి అడుగులు వేస్తారు అనే దానికి ఇది ఒక చిన్న ట్రైలర్ మాదిరి అన్నట్టు. ఇప్పుడు jagan జైలుకి వెళ్ళడం, ఆ జైలుకి వెళ్ళినాక ములాఖాతులో భాగంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారితో ముచ్చటించి ధైర్యం చెప్పి అండగా ఉంటాము అని చెప్పి రావడం, ఆ తర్వాత బహుశా బయటకు వచ్చి ఏమన్నా ప్రెస్ మీట్తో మాట్లాడతారా లేదా అన్నది చూడాలి. ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే మాత్రం అది చాలా గట్టిగా ప్రజల్లోకి వెళ్తుంది. ధైర్యంగా ఉండండి, ఇలాంటివి ఎన్ని వచ్చినా ఎదుర్కొందాం, సిద్ధం అని కూడా చెప్పేదానికి మంచి వేదికగా కూడా ఉంటుంది. లేదు ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టకుండా jagan వెళ్ళిపోయాడంటే కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరో ఒకరు ప్రెస్ మీట్ పెట్టి జరగాల్సిన రాబోయే రోజుల్లో తీసుకోవాల్సిన చర్యలు, ఎలాంటి అడుగులు ముందుకేస్తామనేది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలకు ఒక భరోసా, ఒక సందేశం, ఒక స్ఫూర్తి, నేనున్నాను మీతో, సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తే మీ దగ్గరకు వస్తాడు కష్టం వస్తే అనేటట్టుగా ఒక ఇండికేషన్ ప్రజల్లోకి పంపేదానికి jagan ఒక అద్భుతమైన ప్రణాళికతో వచ్చారు. బెంగళూరులో చాలా స్టడీ అనంతరం jagan చాలా ఫియర్గా, ఫియర్లెస్గా, కేర్గా చాలా గట్టిగానే బయటకు వచ్చారు. బెంగళూరు వేదికగా చాలామందితో jagan చర్చలు జరిపారు. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధావులతో అన్ని చర్చలు జరిపిన అనంతరం పార్టీని ఎలా మళ్ళీ బ్యాక్ బౌన్స్ బ్యాక్ చేసుకోవాలనే దానిపై ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫైవ్ ఇయర్స్ క్లారిటీ తెచ్చుకున్న తర్వాత jagan తన హాలిడే టైంను ముగించుకొని ఆయన మళ్ళీ తిరిగి ప్రజల్లోకి వచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఏదేమైనా ఒకటైతే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి ప్రజలు ఇచ్చిన తీర్పును బట్టి ఆధారంగా. కానీ ప్రజల గుండెల్లో నాటుకపోయే లీడర్ ఎవరు అన్నది చూస్తే మాత్రం అందులో jagan అనే పేరే మనకు మొదట వినబడుతుంది. ఎందుకంటే తన వ్యక్తిత్వం కానీ, తన మాట తీరు కానీ, ఇటు ప్రతిపక్షాలు కూటమి నేతలు చెప్పేది ఏంది, ఆయన అసలు చాలా డేంజర్గా పనులు చేశాడు అంటున్నారు, చాలా డర్టీ అంటున్నారు, అసలు ఆయన jagan అనేవాడు అర్హుడే కాదు అనేది ఒక ముద్ర వేసేస్తున్నారు. ఎవరు అర్హుడో ఎవడు ఎవరు అర్హులు కాదో అన్నది డిసైడ్ చేయాల్సింది ఒక్కరో ఇద్దరు కాదండి. అది ఒక వ్యవస్థ, ప్రజల వ్యవస్థ, ప్రజానికం, ప్రజలందరూ కలిసి డిసైడ్ చేసే ఫ్యాక్టర్. అది ఏ ఒక్క వ్యక్తి చెప్పేదానికి రైటే లేదు. అది jagan chandrababu అర్హుడు కాదని చెప్పకూడదు, chandrababu jagan అర్హుడు అని కూడా చెప్పకూడదు, ఇద్దరు కూడా చెప్పకూడదు. అది ప్రజలు ఇచ్చిన తీర్పు. మరి ఆ ప్రజల తీర్పును తప్పుదోవ పట్టించి మనం ఏదైనా గెలిచే ప్రయత్నం చేసినా కూడా ఇంక అంతకన్నా ప్రకృతి మరొకటి ఉండదు. ప్రకృతి గమనిస్తూనే ఉంటుంది, ఆ ప్రకృతి సమాధానం చెప్తుంది. అంతకు మించిన ఆయుధం ఇంకోటి లేదు. ప్రకృతిని మించిన గొప్పతనం, ప్రకృతిని మించిన ఆయుధం అయితే ఇంకోటి లేదు. ఏదేమైనా jagan ఒకటే అని నమ్ముకున్నారు, నేను మంచి చేశాను, నేను అన్నీ చెప్పిందల్లా చేశాను, ఇచ్చింది చెప్పాను, చెప్పింది ఇచ్చాను. ఇవన్నీ జరిగినప్పటికీ చరిత్రలో ఎవడు ఇంతగానం ఇవ్వనప్పటికీ ఇంత చేసినా ఓడిపోయాను అన్న బాధ ఉంటుంది ఉండుంటుంది. కానీ కాలం ఎప్పుడు ఎలా తిప్పుతుందో తెలియదు. చెప్పిన హామీలను చూసి మోసపోయారా ప్రజలు? chandrababu గారు చెప్పిన హామీలను చూసి సూపర్ సిక్స్ అంటూ ఆహా ఓహో అంటూ ఊదరగొట్టిన ప్రచారాలకే వాల్యూస్ ఎక్కువ ఉంటాయి, మంచి కన్నా ఎక్కువ చెడుకే ఎక్కువ విలువ ఉంటుంది. కాబట్టి మరి ఎక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఒక పది పర్సెంట్ ఓటు షేర్ పూర్తిగా కొలాప్స్ కావడంతోనే jaganకు ఘోరమైన పరే పరాజయం వచ్చింది. అందులో భాగంగా ఈ ముగ్గురు జత కట్టడం చాలా పెద్ద పాయింట్ అని చెప్పవచ్చు. ఏదేమైపోయినాక తాజాగా ఎమ్మెల్యే పిన్నెల్లి అరెస్టుపై jagan ములాఖాత్ అవుతున్నారంటే బహుశా ఇది ఒక సంచలనమే అవుతుంది ఫ్యూచర్లో.